తూర్పు గోదావరి జిల్లా Dhavaleswaram కాటన్ బ్యారేజ్ వద్ద అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఈ నేపథ్యంలో గోదావరి వరదల ప్రభావిత కుటుంబాలను, లంకల్లో ఉన్న కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించామని జిల్లా కలెక్టర్ ప్రశాంతి తెలిపారు. నగరంలోని ఆల్కట్ గార్డెన్ మున్సిపల్ కళ్యాణ మండపంలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు.
ఎవరు మెయింటైన్ చేస్తున్నారు? ఆర్ఎంసీయా? Who is in charge ఇక్కడ? ఆర్ఎంసీ నుంచి ఎవరున్నారు? Where is
పునరావాస కేంద్రంలో మెడికల్ క్యాంపస్ లో అలాగే భోజనంతో పాటు ఇతర వసతి సౌకర్యాలు సమకూర్చినట్లు కలెక్టర్ వివరించారు. ఈ సదుపాయాలపై క్షేత్రస్థాయిలో స్వయంగా పరిశీలన చేసి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పునరావాస కేంద్రాల్లో ఉన్నవారు ప్రమాద హెచ్చరికలు ఉపసంహరించి అధికారులు సూచనలు ఇచ్చే వరకు ఇక్కడ కొనసాగాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. తాత్కాలికంగా అక్కడ వసతి పొందుతున్న కుటుంబాలకు మెరుగైన వైద్య సేవలు, భోజన సదుపాయాలు, వసతి ఏర్పాటు విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలని సిబ్బందిని ఆదేశించారు.